హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇందాకే ఒక వీడియో అయితే పెట్టాను. ఇది రెండో రౌండ్ వీడియో. ఈ రెండో రౌండ్లో కూడా ఫస్ట్ రౌండ్కి ఏ మాత్రం తగ్గకుండా ధరలు అయితే నడుస్తున్నాయండి. ఇంకా లేట్ లేకుండా లైక్ కొట్టేసి చూసేయండి లైవ్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి ఏమి ఎట్లా అనేసి. ఓకే,
ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు
సిక్స్ హండ్రెడ్ చేసావు ఆరు వందలు,
నన్నూరు పది ఇరవై నానూట ఇరవై నానూట ఇరవై నానూట ఇరవై
నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ చార్ సో బీస్,
ఎన్ని ఎన్ని గోల్డ్ ముప్పై యాభై అరవై డెబ్బై ఎనభై ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు
సిక్స్ హండ్రెడ్ చేసావు ఆరు వందలు,
ఏడు వందలు ఏడు వందలు ఎంఎస్సి
సెవెన్ హండ్రెడ్ సాత్ సౌ ఏడు వందలు, సెవెన్ హండ్రెడ్ సాత్ సౌ ఏడు వందలు,
ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు ఎనభై ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు
సిక్స్ హండ్రెడ్ చేసావు ఆరు వందలు,
నన్నూట యాభై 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 నన్నూట యాభై
ఫోర్ ఫిఫ్టీ చార్ సౌ పచాస్ నాలుగు యాభై,
యాభై అరవై నన్నూట అరవై నన్నూట డెబ్బై ఎనభై నన్నూట ఎనభై నన్నూట ఎనభై నన్నూట ఎనభై ఐదు వందలు ఐదు పది ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై
ఫైవ్ ట్వంటీ ఐదు ఇరవై పాంచ్ సౌ బీస్, ఫైవ్ ట్వంటీ ఐదు ఇరవై పాంచ్ సౌ బీస్,
ఏడు వందలు ఎంఎస్సి
సెవెన్ హండ్రెడ్ సాత్ సౌ ఏడు వందలు,
డెబ్బై నాలుగు వెంకటరమణ అయ్యప్ప గారిపల్లి నన్నూరు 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 నన్నూరు
ఫోర్ హండ్రెడ్ చార్ సౌ నాలుగు వందలు,
నన్నూరు పది ఇరవై ముప్పై నలభై నన్నూట నలభై నన్నూట నలభై నన్నూట యాభై నన్నూట యాభై కేసు
ఫోర్ ఫిఫ్టీ చార్ సౌ పచాస్ నాలుగు యాభై,
ఐదు ఎనభై ఆరు వందలు ఆరు ఇరవై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్ సాత్ సౌ ఏడు వందలు,
ఇరవై ముప్పై నలభై యాభై నన్నూట యాభై నన్నూట యాభై
ఫోర్ ఫిఫ్టీ చార్ సౌ పచాస్ నాలుగు వందల యాభై,
నూట యాభై నూట యాభై
టూ ఫిఫ్టీ. ఏం మెత్తగా ఉంది ఇది, రెండు యాభై దో సౌ పచాస్,
ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్ సాత్ సౌ ఏడు వందలు,
మున్నూట అరవై మున్నూట అరవై మున్నూట అరవై డెబ్బై, మున్నూట డెబ్బై
త్రీ సెవెంటీ, మూడు డెబ్బై, తీన్ సౌ సత్తర్.